సంగారెడ్డి పట్టణంలోని గణేష్ నగర్ శ్రీ మురళీ కృష్ణ ఆలయంలో కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. ప్రజల మధ్య ఐక్యత పెంచడానికి పండుగలు దోహదపడతాయని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్లు కాసాల బుచ్చిరెడ్డి, విజేందర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, మాజీ కౌన్సిలర్ రామప్ప, విఠల్ రెడ్డి, లాడే మల్లేశం, కొత్తపల్లి శ్రీకాంత్, మోహన్ సింగ్, శ్రవణ్ రెడ్డి, జలంధర్, గొల్ల ఆంజనేయులు, అక్బర్, అఖిల్ ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు.
సందర్భంగా ఈరోజు సంగారెడ్డిలో చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ వేడుక, ఈ వేడుకను వేడుకకు హాజరైనటువంటి మహిళా తల్లులు, పెద్దలు, మరి ఆలయ కమిటీ సభ్యులు, మా దామోదర్ రెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, మరి నాతో పాటు విచ్చేసిన విజేందర్ రెడ్డి గారు, మరి అదే రకంగా లాడి మల్లేశం గారు, విఠల్ విఠల్ రెడ్డి గారు, మరి మోహన్ గారు, మా మిత్రులు సిడిసి మాజీ చైర్మన్ బుచ్చిరెడ్డి గారు, మాజీ జడ్పీటీసీ కొండరెడ్డి గారు, మా నరసింహ గారు, మా నాని గారు, విఠల్ గారు, ఇక్కడ పాల్గొన్న భక్తాదులందరికీ హృదయపూర్వకంగా జన్మాష్టమి శుభాకాంక్షలు. పునరుద్ధరణకి సంబంధించి మరి ఎప్పుడెప్పుడు ఆపద మనకు సంభవిస్తే అప్పుడప్పుడు మరి అటువంటి మహనీయుడు జన్మించినటువంటి సందర్భాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి అతి ముఖ్యంగా మనకు విజ్ఞానాన్ని ముక్తిని అందించినటువంటి గీత అందించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణుని జన్మదినం మరి యావత్ ప్రపంచంలో జరుపుకుంటున్న సందర్భంగా సంగారెడ్డి పట్టణానికి సంబంధించి ఎంతో అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.